Prathidwani స్వాగతం. టీనేజ్ స్వేచ్ఛగా ఉండాలని, తనకంటూ వ్యక్తిగత సమయం కావాలని, తనను తాను నిరూపించుకోవాలని ఉవ్విళ్లూరే దశ. ఈ క్రమంలో కుటుంబం నుంచి, సమాజం నుంచి కొన్ని ఒత్తిళ్లు ఎదురవుతూ ఉంటాయి. అయితే వారిలో సవాళ్లను తట్టుకునే సామర్థ్యం లేకపోవడంతో చాలామంది యుక్త వయసులోకి ప్రవేశించిన తర్వాత తీవ్ర మానసిక ఆందోళనలతో సతమతమవుతున్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. టీచర్లు, తల్లిదండ్రులు దానిని అర్థం చేసుకోవటం ఎలా? వారిలో కుంగుబాటును సరిదిద్ది వ్యక్తిగతంగా, కెరియర్ పరంగా వాటిని ప్రోత్సహించటం ఎలా? టీనేజ్ వయసులో అసలు ఎదురయ్యే సమస్యలేంటి? వాటికి కారణాలేంటి? పరిష్కార మార్గాలేంటి? ఇదే నేటి అంశం ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ ఎం గౌరీదేవి గారు, ప్రఖ్యాత సైకియాట్రిస్ట్, పిల్లల మానసిక వైద్య నిపుణులు and director of Asha hospitals, and Vasireddy Amarnath గారు, విద్యావేత్త, స్టూడెంట్ కౌన్సిలర్. గౌరీదేవి గారు, అమర్నాథ్ గారు నమస్తే అండి. గౌరీదేవి గారు, ఒక మానసిక వైద్య నిపుణులుగా చెప్పండి, మీ దగ్గరకు వచ్చే టీనేజర్స్, వారి పేరెంట్స్ అసలు ఎక్కువగా ఏ సమస్యపై వస్తారు?
నమస్తే.
వారు చెప్పే కారణాలు ఏంటండి?
ఈ మధ్య కాలంలో తరచూ పేరెంట్స్ వాళ్ళ టీనేజర్స్ గురించి వస్తున్నారండి. పిల్లలు తీసుకొని అన్నా వస్తారు, ఒంటరిగా వస్తారు. ముఖ్యమైన అంశం ఏంటంటే పిల్లలు ఎక్కువ ఉద్వేగాలకు లోనవటం, అంటే వాళ్ళు తీవ్రంగా కోపం తెచ్చుకోవటం, ఆ తర్వాత వస్తువులు విసిరేయటం, తర్వాత బెదిరించటం, ఇంట్లో చెల్లిపోతామంటాం, ఆ తర్వాత మాటి మాటికి ఆ కోపంతో పాటు కొట్టడం, పిల్లలు చిన్నపిల్లలు కొట్టడం, లేకపోతే ఇంట్లో వస్తువులు గిరవాటేయటం, విరగ్గొట్టడం, సెల్ ఫోన్లు విసిరేయటం, కంప్యూటర్స్ విరగ్గొట్టడం, ఏ విషయానికైనా గబుక్కుని ఏడ్చేసేయటం, ఏడ్చేసి రూమ్లోకి వెళ్ళిపోవటం, తలుపేసుకోవడం, బెదిరించటం, ఆ తర్వాత చీటికి మాటికి ఆందోళన పడడం. అది ఇవి కాకుండా ఏంటంటే పిల్లలు కొంచెం సీక్రెటివ్గా ఉండటం, ఇంటికి వచ్చేసాక స్ట్రైట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోవటం, తలుపేసుకొని గంటల తరబడి ఒంటరిగా ఉండటం, లేకపోతే రాత్రి భోజనం చేసిన తర్వాత రాత్రులు చాలా సమయము బెడ్ మీద పడుకోవటం, చదువుకోకపోవటం అలాంటివి. దీనికి అగెస్ట్గా కొంతమంది పిల్లలు అంటే ఎదురు చెప్పటం, ఆ తర్వాత డిమాండ్ చేయటం, వాళ్ళ కోరికలు ఎక్కువ అయిపోతున్నాయి ఈ మధ్య. సెల్ ఫోన్ కావాలి, అది కూడాను యాభై వేలు అరవై వేలు ఉండేటట్టు, లేకపోతేనేమో కొత్త ల్యాప్టాప్ కావాలని, లేకపోతే బైకులు కావాలని, ఇట్లా తీవ్రంగా వాళ్ళ కోరికలు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. చదువు మీద శ్రద్ధ చేయటం లేదు. ఆ తర్వాత అంటే స్కూల్కి కాలేజీకి వెళ్ళమంటున్నారు, వెళ్ళినా కూడా మధ్యలో వెళ్ళిపోయి ఎక్కడో సినిమాలకి వాటికి తిరుగుతున్నారు. మార్కులు బాగా తక్కువ రావటం, ఎగ్జామ్స్కి వెళ్ళకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సోషల్ మీడియాకి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. సోషల్ మీడియా కానీ లేకపోతే గ్యాడ్జెట్స్ కానీ నైట్ అంతా చాట్ చేసుకొని చదవకపోవటము. సో కొంతమంది అంటే పిల్లలు ఇంటికి వచ్చే ముందే కొంచెం వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి ఈ కెనాబిస్, ఆ తర్వాత లేకపోతే కొద్దిగా ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ చేయటం, ఇంటికి వచ్చేటప్పటికి మామూలుగా రావటం. ఆ ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి ఏంటంటే కళ్ళు ఎర్రగా ఉండటము, లేకపోతే చికాకుగా ఉండటం, ఇలాంటివి చూస్తున్నామని తల్లిదండ్రులు వస్తున్నారు. పిల్లలు తల్లిదండ్రులు బెదిరించటానికి వాళ్ళు చాకు తీసుకొని చేతుల మీద కాళ్ళ మీద కోసుకోవడం అలాంటివి చేయటం, లేదా వాళ్ళకి కోపం వచ్చే ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు గబగబా బాత్రూంలోకి వెళ్ళి ఆ డిటర్జెంట్స్ని తాగేయటం, లేకపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న ట్యాబ్లెట్స్ని అవి క్రోసిన్ అలాంటివి వంటివి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు గబక్కుని మింగేసి మేము చచ్చిపోతామని వాళ్ళ ముందే బెదిరించటం, లేకపోతేనో చచ్చిపోతాం తాడేసుకొని ఉరిపోసుకుంటామని, లేకపోతేనో మెడకి చున్నీ చుట్టుకొని మేము చచ్చిపోతామని బెదిరించటం. సో ఇలాంటివి చాలా ముఖ్యంగా గమనిస్తున్నామండి.
అమర్నాథ్ గారు, ఇప్పుడు మీరు రెండు దశాబ్దాలకు పైగా విద్యారంగంలో ఉన్నారు. వేల మంది విద్యార్థులను, తల్లిదండ్రులను కలుస్తూ ఉంటారు. మరి వారిలో అసలు మీరు గమనించిన అంశాలు ఏంటండి?
కరోనా తర్వాత, లాక్డౌన్ తర్వాత సుమారుగా డెబ్బై నుంచి ఎనభై శాతం విద్యార్థులు సెల్ ఫోన్కి బాగా బానిసలైపోయారండి. స్కూలు నుంచి వచ్చాక మూడు నుంచి ఐదు గంటలు, అంటే వర్కింగ్ డేస్లో, పని దినాల్లో, ఇక సెలవు దినాల్లోనైతే ఏడు గంటలు, కాస్త అటు ఇటుగా గంట అటు ఇటుగా ఏడు గంటలు సెల్ ఫోన్పై కాలం గడిపేస్తున్నారు. ఈ సెల్ ఫోన్ వ్యసనం అనేది పిల్లలపై రకరకాల ప్రభావం చూపుతోంది. ఆ సిమ్టమ్స్ అన్నీ ఇందాక మేడం చెప్పారు.
యా
చిరాకు, అసహనం, కోపం, ఉద్వేగం, నిద్రలేమి, హైపర్ యాక్టివిటీ, ఒక్కచోట నింపాదిగా ఉండకపోవడం, ఏకాగ్రత లోపం, చదువుపై దృష్టి పెట్టకపోవడం, ఒక రకమైన శాడిజం, స్కూల్లో వెళ్ళి మిగతా పిల్లల్ని అల్లరి చేయడం, బుల్లీజ్ బుల్లింగ్ చేయడం, అల్లరి కూడా కాదు అంటే బాగా ఏడిపించడం, కొట్టడం, అగ్రెషను, డిప్రెషను, ఒక పక్క అగ్రెషను, మరో పక్క మానసిక కుంగుబాటు, మరో పక్క అగ్రెషన్ అంటే విపరీతమైన అవతల వాళ్ళపైన కోపం చూపించడం, భావోద్వేగాలను అదుపు చేసుకోలేకపోవడం.
విసిరేయడం, అగ్రెషన్.
దీని దీంతో పాటు సోషల్ మీడియాలో ఇతరత్ర వాళ్ళ వయసుకు మించిన వాళ్ళు చూడకూడని వెబ్సైట్లు చూడడం వల్ల ముఖ్యంగా టీనేజ్ పిల్లల్లో వివాహ పూర్వపు లైంగిక సంబంధాలు, బ్రేకప్లు, తల్లిదండ్రులు ఏమో ఒక పక్క ఆశలు, ఐఐటి ఫౌండేషన్ అని రకరకాలుగా పిల్లలు బాగా చదువులు ముందంజలో ఉండాలనుకుంటే రాత్రంతా వీడియో గేమ్స్ ఆడి లేదా రకరకాల చిత్రాలు, నీలి చిత్రాలు ఇట్లాంటివి చూసి నిద్ర లేకుండా చాటింగ్ చేసుకుంటూ పాఠశాలకి వెళితే ఇక టీచర్ని ఏ దృష్టితో చూస్తారు? మహిళా టీచర్ని, తోటి అమ్మాయిల్ని ఏ దృష్టితో చూస్తారు?
పాఠంపై మనసు ఎలా లగ్నం అవుతుంది? మార్కులు భారీగా తగ్గిపోతున్నాయి. ఎప్పటిదాకా చాలామంది తల్లిదండ్రులు అంటుంటారు, రెండేళ్ల క్రితం దాకా మా అబ్బాయికి మా అమ్మాయికి ఎనభై తొంభై శాతం వచ్చేది, లేదా వందకు వంద శాతం వచ్చేది, ఇప్పుడు డ్రాస్టిక్గా పడిపోయింది అంటున్నారు. ముఖ్యంగా హయ్యర్ క్లాసులో, లోవర్ క్లాస్ విద్యార్థులు చిన్న తరగతులు ఏమిటంటే కాసేపు పాఠాన్ని చదివినా తెలివితేటలు ఉంటే మంచి మార్కులు వచ్చేస్తాయి. అదే పై క్లాసులకి వెళ్లే కొద్దీ బాగా చదవాలి, టీచర్ చెప్పింది బాగా వినాలి, ఇంటికి వచ్చాక బాగా చదవాలి, అప్పుడే అందులో ఉన్న కాన్సెప్ట్స్ అర్థమవుతాయి. వాళ్ళు చదువులో భారీగా బాగా వెనకబడిపోవడం కనిపిస్తుందండి.
గౌరీదేవి గారు, ఇప్పుడు ఇంట్లో తిట్టారనో, లేదంటే స్నేహితులు ఏడిపించారనో, సోషల్ మీడియాలో ఆట పట్టించారనో, లేదంటే టీచర్లు అవమానించారనో, లేదంటే అనుకున్న రిజల్ట్ రాలేదనో, ఇలాంటి కారణాలతో చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయితే దానికి అసలు కారణాలేంటి? వారి మానసిక స్థితి ఏంటి?
మానసిక స్థితిని మనము మూడు నాలుగు విధాలుగా పరిగణించవచ్చండి. మొట్టమొదటి అంటే పిల్లల మనస్తత్వం. ఈ పిల్లల మనస్తత్వం అనేది అందరూ ఒకేలాగుండరు. మన టీనేజ్లో ఉన్న పిల్లలందరూ కూడాను అంటే కొంత కామన్గా వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి, వాళ్ళకి అంటే వాళ్ళకి బాధ్యతలు కొంచెం తక్కువ, మేము అన్నీ చేయగలమని ఆశలు ఉండటము, అభిప్రాయాలు ఉండటం వేరు. కానీ ముఖ్యంగా అంటే పిల్లల వ్యక్తిత్వం వాళ్ళ తల్లిదండ్రుల పెంపకం మీద, ఆ తర్వాత వాళ్ళ జెనెటిక్గా వాళ్ళకు వచ్చిన వ్యక్తిత్వం మీద ఉంటుంది. కొంతమంది పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు, ఎక్కువ ఎవరితో మాట్లాడరు, కలవరు. వాళ్ళు ఏమన్నా ఉంటేను మనసులోనే పెట్టుకుంటారు. ఎవరన్నా ఏమన్నా అంటే లోపల కుంగిపోతారు, లేకపోతే ఏడ్చుకుంటూ, లేకపోతే భయపడుతూనే ఉంటారు. లేదా ప్రతి ఒక్క చిన్న విషయానికి సున్నితంగా ఫీల్ అయ్యి కోపం రావటం, కొట్లాడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే కోపింగ్ స్కిల్స్ అంటారు. అంటే ఇలాంటి పిల్లలకి ఏ విధంగా సమాజంలో మనము మన్ని రక్షించుకోవాలి, లేకపోతే ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి అన్న సోషల్ స్కిల్స్ అవన్నీ కొంచెం పూర్గా ఉంటాయి. ఇలా మనసు సున్నితంగా ఉన్న పిల్లలు, ఆ తర్వాత వాళ్ళకి ఎదుర్కొనే సామర్థ్యం తక్కువగా ఉన్న పిల్లలు ఏంటంటే ఏదైనా ఇలాంటి సమస్యలు, ఎవరన్నా ఫ్రెండ్స్ ఎవరన్నా వాళ్ళని బుల్లీ చేసినా, లేకపోతే సోషల్ మీడియాలో ఏదైనా గొడవ జరిగినా, లేకపోతే ఏదైనా వాళ్ళ మీద మార్ఫింగ్, రీసెంట్గా చూశాను ఒక అమ్మాయిది మార్ఫింగ్ చేయటము, అట్లాగా తల్లిదండ్రులేమో అమ్మాయిని బెదిరించటం, ఆ అమ్మాయి నేను చెయ్యలేదు, నాకు ఆ అబ్బాయితో సంబంధం లేదు అన్నా కూడాను ఎవరు ఒప్పుకోరు. కానీ ఈ అమ్మాయి బాగా కుంగుబాటుకు వెళ్ళిపోయింది మానసికంగా. కాబట్టి ఇలాగ సున్నితంగా ఉండి వాళ్ళు ఎదురు చెప్పలేక, వాళ్ళు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేక, లేకపోతే ఎగ్జామినేషన్లో బాగా రాయకపోతే అమ్మా నాన్న వాళ్ళు ఏమంటారో అని సున్నితంగా ఉండి ముందుగానే వాళ్ళు ఊహించుకుంటారు, ఏదో సమస్య వస్తే ఇది ఎలాగ అమ్మా నాన్న వాళ్ళకి చెప్పటం, టీచర్లకు మొహం చూపించినట్లాగా, స్నేహితులు వాళ్ళని బాధ పెడతారేమో అన్న మానసిక స్థితిని కలుగుతుందన్నమాట. అంటే వీళ్ళ వ్యక్తిత్వం వల్ల వాళ్ళ మానస్థితికి స్థితి మారుతూ ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళ మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్టు చూపించకూడదు. ఆ తర్వాత పిల్లలకి ఏంటంటే శాంతంగా చదవండి, నీకు ఎంత వస్తే అంత రాయి, నువ్వు బాగా చెయ్యగలవు అని ప్రోత్సాహం ఇవ్వాలి. తర్వాత పరీక్షల ముందు వీళ్ళకంటే కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకొని వాళ్ళకి టెన్షన్ పడకుండా రిలాక్స్ అయ్యేటట్టు చేయాలి. తర్వాత ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేటప్పుడు కూడా తల్లిదండ్రులు వాళ్ళకి నువ్వు పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా, నువ్వు ఎలా రాసావు అని మాటి మాటికి వాటి విషయాన్ని మాట్లాడకూడదు. నువ్వు ఎలా వచ్చినా పర్వాలేదు, నువ్వు పాస్ అయితే పర్వాలేదు, పాస్ అయిపోయినా మనకేముంది ఇప్పుడు తొందర లేదు అని వాళ్ళని కొంచెం సాంత్వనంగా ఉంటే వాళ్ళ పిల్లలకి ఆ ప్రాబ్లం ఉండదు. ఈ మధ్యకాలంలో పోటీలు ఎక్కువైపోయాయి.
యా
తల్లిదండ్రులు అంటే పిల్లల్ని వాళ్ళ షోకేస్లో వస్తువుల్లాగా, మా పిల్లవాడు చాలా తెలివిగలవాడు, చురుకువాడు, ఇన్ని పర్సంటేజ్ మార్కులు వచ్చింది, ఇలాగా చెప్పుకోవటం అలవాటు అయ్యేటప్పటికి విన్న తల్లిదండ్రులకి ఏమవుతుందంటే వాళ్ళ పిల్లవాడు సరిగ్గా అంత ఎదగకపోయేటప్పటికి వాళ్ళకి బాధగా అనిపిస్తుంది. అందుకు పిల్లల మీద ఒత్తిడి పెడతారు. ఏంటి నువ్వు చూసావా పక్కింటి అబ్బాయి బాగున్నాడు, నీ కజిన్ బాగా చదువుతున్నాడు, మీ అన్నయ్య బాగా చదివేవాడు, స్కూల్లో అందరు వాడిని పొగిడేవారు, ఇలా పోల్చి చూడడంతో అంటే ఆ పిల్లవాడికి న్యూనతా భావం వస్తుంది.
యా
దాంతో ఆ పిల్లలకి రెండో కారణం ఏంటంటే ఇట్లాగ సూసైడ్ చేసుకోవాలి, ఆ వ్యక్తిత్వంతో పాటు డిప్రెషన్లోకి పోతారు, కుంగుబాటులోకి. ఎందుకంటే వాళ్ళకి కంపేర్ చేయటం వల్ల వాళ్ళు పాపం ప్రయత్నం చేస్తారు, అతను వాళ్ళు హోప్లెస్గా ఫీల్ అవుతారు. చివరికి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు టీచర్లు తప్పులు పట్టేటప్పటికి వర్త్లెస్గా అనిపించింది, మేము వేస్ట్, మేము బతకటం ఎందుకు, నేను చదువు ఏం చెయ్యాలి అన్న ధోరణితో పరీక్షలకు వెళ్ళరు. వెళ్ వెళ్తే వాళ్ళు ఫెయిల్ అవుతామని ముందుగానే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతాయి.
అమర్నాథ్ గారు, ఇప్పుడు టీనేజర్లను అర్థం చేసుకుని వారిని ప్రోత్సహించడంలో, వారిలో భయాందోళనలు తొలగించడంలో, అలాగే వారిలో మానసిక ధైర్యాన్ని నింపడంలో అసలు టీచర్లు అనేవాళ్ళు ఎలా ఉండాలండి?
ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్లో పాఠం చెప్తూనే అందులో అంతర్లీనంగా బతకడం ఎలాగో చెప్పాలి, ఏది మంచో చెప్పాలి, ఏది చెడో చెప్పాలి. ఏ పాఠమైనా కావచ్చు, తెలుగు సాహిత్యం తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఆ మాటకు వస్తే ఫిజిక్స్, బయాలజీ, మ్యాథమెటిక్స్లో కూడా పాఠాన్ని చెబుతూనే అందులో భాగంగా పిల్లలకి ఈ moral skills, life skills, futuristic skills, భవిష్యత్తు నైపుణ్యాలు, జీవన నైపుణ్యాలు, నైతిక విలువలు పాదుగొల్పకపోతే, ఎందుకంటే ఒక పక్క బలీయమైన శక్తులు, నేను ఇందాక చెప్పిన ఈ యొక్క ఇంటర్నెట్లో అందులోని డార్క్ ఫోర్సెస్, ఇవన్నీ కూడా పిల్లల బ్రెయిన్ వాష్ చేసేస్తున్నాయి. ఒక వీడియో గేమ్ ఆడితే అది కేవలం కాలక్షేపం కాదు. ఆ వీడియో గేమ్ ద్వారా పిల్లల్లో విపరీతమైన హింస, హింసోన్మాదం, అవతల వాళ్ళని హింసించాలన్న భావన, సున్నితత్వం కోల్పోవడం జరుగుతుంది. మన మెదడులోకి ఏం వెళుతుందో అదే మన ప్రవర్తన, అదే మన భవిష్యత్తు. పిల్లల యొక్క అభిరుచి, యాప్టిట్యూడ్ని అర్థం చేసుకోకుండా వాళ్ళకి లక్ష్యాలను నిర్దేశించేసి ఇన్ని ఇన్ని మార్కులు రావాలి, నువ్వు ఇదే చదవాలి అని చెప్పడం వల్ల పిల్లలు కష్టపడి చదువుతున్నారు. అది కూడా ఆగిపోతుంది. పిల్లలు కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలి. పిల్లలకి సబ్జెక్ట్ అర్థం కావాలి. మనం చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలోకి ప్రవేశించేసాం. ఇక సమాచారం అవసరమే కానీ ఒక వ్యక్తి యొక్క మేధోశక్తిని సమాచారం ఆధారంగా గణించే పరిస్థితి పోయింది. నీకు ఎంత సమాచారం నీ బుర్రలో ఉంది, ఎంత పేపర్ పైన రాయగలుగుతావు అనేది ఇక పెద్దగా ప్రాముఖ్యత లేదండి. చదివిన దాన్ని ఏ స్థాయిలో అర్థం చేసుకున్నాం, క్రిటికల్ థింకింగ్, ఇంగిత జ్ఞానం లేదా ఏది మంచి ఏది చెడు తెలుసుకోవడం, లేటరల్ థింకింగ్ అంటే సమస్యల పరిష్కారానికి భిన్న కోణాల్లో ఆలోచించడం, సామాజిక తెలివితేటలు, భావోద్వేగ తెలివితేటలు, ఫ్లెక్సిబిలిటీ అంటే ఒక సబ్జెక్ట్లో ఉన్న అంశాన్ని మరో సబ్జెక్టులోకి చూపించగలగడం, ఇలాంటి అనేక అనేక లక్షణాలు ఇవాళ ముఖ్యమవుతాయండి. కాబట్టి మీకు ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత స్కిల్స్ ఉందని చూస్తారు.
గౌరీదేవి గారు, ఇప్పుడు టీనేజర్లతో పేరెంట్స్ కానీ వాళ్ళ తోబుట్టువులు కానీ అసలు ఎలా వ్యవహరించాలండి? ఈ విషయంలో అసలు కుటుంబ సభ్యులు చేయకూడనివేంటి, చేయాల్సినవేంటి?
అంటే ముఖ్యంగా ఈ టీనేజర్స్ ఒకే పద్ధతిలో ఉండరు. ఒక్కొక్క నిమిషం ఒక్కొక్కలాగా ఉంటారు. ఒకసారి బాగానే ఉంటారు, చెప్పిన మాట వింటారు. సడన్గానేమో వాళ్ళు ఉత్తేజాలకు లోనవుతారు, లేకపోతేనేమో ఒంటరిగా ఉండటానికి ప్రిఫర్ చేస్తారు. ఇలాంటప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళంతా కూడాను ఎక్కువ ఉద్వేగాలకి లోను కాకూడదు. ఎందుకంటే పిల్లవాడేంటి ఇలా చేస్తున్నాడు అని వాళ్ళు తల్లిదండ్రులు మొదలుపెట్టి వాడిని తప్పులు పట్టడం కానీ, వెక్కిరించడం కానీ, వేరే వాళ్ళతో పోల్చి చెప్పడం కానీ, ఆ తర్వాత అతన్ని ఏదో ఒక క్రిమినల్ లాగా అనమాట క్వశ్చన్ లేటు, ఎందుకు రూమ్లో చాలాసేపు ఉంటున్నావు, ఎందుకు ఈరోజు లేటుగా వచ్చావు, అలా ప్రతి ఒక్కదానికి ప్రశ్నలు వేయకుండా, ఆ తర్వాత ప్రతి ఒక్కదానికి తల్లిదండ్రులు కూడా అనుమానాస్పదంగా ఉండటం పిల్లల మీద, లేకపోతే కోపం తెచ్చుకోవటం, లేకపోతే విసుక్కోవటం, తప్పులు పట్టడం చేస్తూ ఉంటారు. అది తప్పనిసరిగా చేయకూడదు. ఏదైనా వాడు తప్పు చేసినా కూడాను గబక్కున వెంటనే రియాక్ట్ అవ్వకూడదు. వాడి సమస్య ఉన్నప్పుడు వాడు ఎందుకు చేస్తున్నాడు అని అర్థం చేసుకోవడానికి ఒకటి రెండు నిమిషాలు ఆగి ఆ తర్వాత దాన్ని ముఖ్యంగా పాజిటివ్గా అడగాలి. ఈరోజు ఏమేమి మంచి పనులు చేసావు, ఈరోజు ఎలా నడిచి గడిచింది, ఏమేమి నేర్చుకున్నావు అనాలి. కానీ ఈరోజు ఎక్కడ స్కూల్లో సరిగ్గా పాఠం విన్నావా లేదా, ఆ తర్వాత హోంవర్క్ చేయడానికి ఏమైనా ఇచ్చారా, అలా నెగటివ్గా వాడు వచ్చినప్పటి నుంచి అనకుండా వాడికి సపోర్టివ్గా ఉండాలి. రెండవది ఏంటంటే మామూలుగా జడ్జిమెంటల్, పిల్లవాడికి మార్కులు సరిగ్గా లేదంటే నువ్వు మీ ఫ్రెండ్స్తో తిరుగుడు ఎక్కువైపోయింది, ఆటలు ఎక్కువైపోయాయి, నీ ధ్యాస చదువు మీద లేదు కాబట్టి తక్కువ వచ్చాయి అంటే అంతవరకు బాగా మార్కులు వస్తున్నా ఒక్కసారి మార్కులు రాకపోయినా కూడా తల్లిదండ్రులు వాళ్ళ ఫ్రెండ్స్ని బ్లేమ్ చేస్తారు, లేకపోతే వీడి హ్యాబిట్స్ని బ్లేమ్ చేస్తారు, నువ్వు చాలా ఒళ్ళు బద్దకస్తుడివి, నువ్వు ఈ మధ్య చదవటం లేదు, అలా జడ్జిమెంటల్గా పిల్లవాడు, లేకపోతే తెలివి తక్కువ అనడం, అలా జడ్జిమెంటల్గా మాత్రం ఉండకూడదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే చాలా వరకు తల్లిదండ్రులు ఏంటంటే మన పెద్దవాళ్ళం కదా అని చెప్పి పిల్లల్ని కన్ఫ్రంట్ చేస్తారు, వాళ్ళు ఎదుర్కొంటారు. వాళ్ళు ఏదైనా చెప్పారంటే అలా కాదు, నువ్వు ఊరికే చెప్తున్నావు, అది కారణం కాదు అని ఏంటి కన్ఫ్రంట్ చేస్తారు. వాళ్ళు ఏదో సమస్యని ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్తే మాకు అన్నీ తెలుసులే, మేము పెద్దవాళ్ళం, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు సపోర్టివ్గా ఉండాలి. ఆ పిల్లవాళ్ళకి ఏంటి సమస్యలు, చదువులో సమస్యలో, లేకపోతే అర్థం చేసుకోవటంలో సమస్యలో, లేకపోతే వాళ్ళకేంటి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అట్రాక్టివ్ గ్యాడ్జెట్స్ తెస్తారు, సెల్ ఫోన్స్ తెస్తారు, అలాగే వాళ్ళు చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు. మేము ఈ ఛానల్లో ఇది చూసాము, లేకపోతే ఇవన్నీ వాళ్ళు ఏవో మాట్లాడుతుంటే వీడు కొంచెం అమాయకత్వం ఉండి వీడు చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. తల్లిదండ్రులు వాళ్ళు నిర్ణయాలు తీసుకోకూడదు, అది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల అభిరుచిని వాళ్ళ యాప్టిట్యూడ్ని చూడకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఏవైతే గ్లామరస్గా ఉంటాయి, దేనిలో డబ్బు వస్తుందో అన్న విషయంగా వాళ్ళు చెప్తుంటారు. లేదు నువ్వు ఇంజనీరింగ్ చేయాలి, లేకపోతే మెడిసిన్ చేయాలి, లేకపోతే ఐఏఎస్ అవ్వాలి, ఇలా చెప్తూ వాళ్ళు ముందుగా నిర్ణయిస్తారు. ఆ పిల్లలకి వేరేదైనా ఉందనుకో, కొంతమంది పిల్లలు మా దగ్గరకు వస్తారు ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని, లేకపోతే సినిమా ప్రొడక్షన్కి వెళ్ళాలని.
Yeah
వీళ్ళకి చాలా అవమానంగా ఉంటుంది, ఇదే డబ్బు సంపాదించే వ్యవహారం కాదు. అంటే వాళ్ళు క్రియేటివ్ లైన్లో పోవాలంటే వీళ్ళు ఏం చేస్తారు, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి. ఆ తర్వాత వాళ్ళు ఇంకా చెప్తారు కూడా, నువ్వు నువ్వు ఏదో విధంగా పాస్ అయినా కూడా మేము డబ్బు పెట్టి చేరుస్తాం, డొనేషన్స్ ఇస్తాం. సో ఈ విధంగా పిల్లలకి చెడు మార్గాల్ని పక్క మార్గాల్ని నేర్పించడం మాత్రం తల్లిదండ్రులు మానేయాలి. వాళ్ళ ఇష్టాలు అభిరుచుల్ని తెలుసుకోవాలి, దాన్ని గౌరవించాలి. చాలా ఇంపార్టెంట్ అంటే తల్లిదండ్రులు వాళ్ళు ఇద్దరూ అవైలబుల్ ఉండరు, కానీ వచ్చిన సమయంలో పిల్లవాడితో అంటారు, నువ్వు ఎంతసేపు చదివావు, నువ్వు టైం వేస్ట్ చేసావు, తెలుసు టైం వేస్ట్ చేస్తుంటావు. ముందుగానే వాళ్ళు ఆపాదించుకొని పిల్లల్ని బాధ పెడుతూ ఉంటారు. తల్లిదండ్రులు గమనించాల్సింది వాళ్ళకి ఎక్కడ సమస్య, వాడికి మానసిక స్థితి బాగాలేదా, డిప్రెషన్ ఆందోళన ఉందా, లేదా వాడైనా చెడుదారిలో పోతున్నాడా. ఎందుకంటే చాలామందికి ఏంటంటే పిల్లలు ఈ టీనేజ్లో ఇందాక అమర్నాథ్ గారు చెప్పినట్టు వాళ్ళకి ఏంటంటే రిలేషన్షిప్ మీదకి వెళ్ళిపోతుంది. అవి చూసిన వాళ్ళు ప్రాక్టికల్గా చేయాలనిపించటము. ఆ తర్వాత టీనేజ్లో ఏంటంటే నాకు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రిలే దాని రిలేషన్షిప్లోకి వెళ్తూ కూడా చదువు మీద ధ్యాస ఉండదు.
okay
అలాంటప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని కూర్చోబెట్టి మాట్లాడాలి, ఏంటి నేను బాధ చేస్తుంది. ఒకవేళ వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోతే టీచర్తో మాట్లాడమని చెప్పచ్చు, లేకపోతే వాళ్ళకి ఇష్టమైన క్లోజ్ రిలేటివ్స్తో మాట్లాడమని చెప్పచ్చు.
రైట్ అమర్నాథ్ గారు, ఈ మధ్యకాలంలో తోటి వారితో పోల్చుకునే మనస్తత్వం అనేది టీనేజర్లలో అసలు ఎక్కువగా కనిపిస్తోంది. అంటే లైక్ అందం గురించి కానీ, ఆహార్యం గురించి కానీ, చర్మఛాయ గురించి కానీ, లేదంటే శరీర బరువు గురించి కానీ, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా లోతుగా పరిశీలిస్తూ ఆత్మన్యూనతకు గురవడం, అభద్రతా భావానికి లోనవడం ఇట్లా జరుగుతోంది. ముఖ్యంగా అసలు తోటి విద్యార్థుల నుంచి ఎక్కువగా ఎదురయ్యే వాటి గురించి పరిష్కారం ఏం సూచిస్తారు?
ఒక మాటలో చెప్పాలంటే టీనేజ్ పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట పెద్దగా పట్టించుకోరు, టీచర్లు చెప్పిన మాట పెద్దగా పట్టించుకోరు. వాళ్ళ లోకం తమ తోటి స్నేహితులు, వాళ్ళు క్లాస్ రూమ్ స్నేహితులు కావచ్చు, లేదా ఇవాళ రేపు ఈ సోషల్ మీడియా సైట్స్లో పరిచయం అయిన వాళ్ళు కావచ్చు. సహజంగానే ఆ ప్రపంచంలో తమ తోటి స్నేహితుల ప్రపంచంలో ఏది మంచి అనుకు మంచి అని ప్రచారంలో ఉంటే అది మంచి అని వీళ్ళు అనుకుంటారు, ఏది చెడు అనుకుంటే ఇది చెడు అనుకుంటారు. కాబట్టి మనం చేయాల్సింది రెండండి, వీలైనంత వరకు వాళ్ళ యొక్క స్నే చెడు సావాసం చేయకుండా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి, ఎడ్యుకేట్ చేయాలి. రకరకాల వ్యక్తులు ఉంటారు, వాళ్ళ యొక్క ప్రియారిటీస్ వేరే ఉంటాయి. ఉదాహరణకి బాగా అల్ట్రా రిచ్ కోటీశ్వరుల కుటుంబంలో పుట్టిన ఒక అబ్బాయి పదో క్లాసో లేదా కాస్త పై క్లాసో కింది క్లాసో ఉన్నారు. వాళ్ళు జీవితంలో పక్కదారి పట్టినా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుంది, రేపొద్దున కంపెనీకి డైరెక్టర్ అయిపోగలడు. అదే నువ్వు మధ్యతరగతి, నేను రిటైర్ అయిపోతే, మేమిద్దరు రిటైర్ అయిపోతే నీవు నేను ఆలనా పాలన చూసేవాళ్ళు ఉండరు. కాబట్టి నీ చదువే నీ భవిష్యత్తు. వాళ్ళ జీవితం వేరు, మన జీవితం వేరు. ఇద్దరూ కలిసి ఒక పాఠశాలలో చదువుతున్నారు కాబట్టి, లేదా చాటింగ్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు నువ్వు కాలేవు, నువ్వు వాళ్ళు కాలేవు అని పిల్లల్ని తల్లిదండ్రులు ఎడ్యుకేట్ చేయాలి, పాఠశాలలు కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఎలాంటి పాఠశాలలు కావాలో తల్లిదండ్రులు చూసుకోవాలండి. ఇవాళ బాగా ఎలిటిజం అంటే ఇంటర్నేషనల్ పాఠశాలలో మంచి ఉంది, నేను కాదనట్లేదు, కానీ కేవలం బాగా డబ్బు, దశకం, హోదా, అహంభావం ప్రదర్శించే పాఠశాలల్లో ఎక్కువ మంది పిల్లలు అలాంటి వాతావరణంలో ఉంటే మనం గొప్పకు పోయి అలాంటి పాఠశాలల్లో చేర్పిస్తే కనీసం అక్కడ టీచర్లు, మేనేజ్మెంటు పిల్లలపై ఇలాంటి ప్రభావాలు పడకుండా చర్యలు తీసుకోకపోతే మన పిల్లలు కూడా అదే దారిలో వెళ్ళిపోతారు.
Yeah
కాబట్టి సంపూర్ణాత్మక విద్యను పాఠశాల అందించాలి, అలాంటి విలువల్ని తల్లిదండ్రులు అందించాలి. అవతల వాళ్ళతో చాలా సింపుల్ ఎగ్జాంపుల్స్తో చెప్పచ్చండి.
ఓకే
ఒక పెద్ద హీరో, కండలు తిరిగిన హీరో, గాంధీ మహాత్ముడు, ఎవరు పెద్ద హీరో ప్రపంచంలో, ఎవరు ఎవరికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది, ఎవరిని గొప్పగా చూస్తారంటే పిల్లలు సహజంగా ఆన్సర్ చెప్తారు. అలాగే మదర్ తెరిసా, సినిమా హీరోయిన్, ఎవరైనా పాపులర్ అయిన హీరోయిన్, ఎవరికి ఎక్కువ మన్నన ఉంది, ఎవరికి ఎక్కువ ఇది ఉంది, ఏపీజే అబ్దుల్ కలాం ఏమంత ఏం గొప్ప అందంగా ఉన్నాడు, ఎంత పొడవు ఉన్నాడు ఆయన, ఎంత అందమైన జుట్టు ఉంది. కాబట్టి ఈ అందం, మీరు అన్నట్టుగా కలర్, స్కిన్ కలర్, ఇవన్నీ కూడా ఒక దశ వరకే, ముప్పై ముప్పై ఐదు అబ్బాయిలైతే ఇంకాస్త ఎక్కువ ఉండొచ్చు. కానీ జీవితాంతం మన వెన్నంటి ఉండేది, మనకు అండగా ఉండేది మరణం దాకా, మరణించిన తర్వాత కూడా మన యొక్క విజ్ఞానము, మనం నేర్చుకున్న మంచి విలువలు. దీనివల్ల పిల్లలు ఇవాళ రేపు తమ తోటి స్నేహితులు రీల్స్ చేస్తున్నారని ఆ దారిలో వెళ్ళిపోతున్నారు. ఇన్స్టెంట్ డబ్బులు కూడా వస్తుంది, రీల్స్లో ఎంత చెత్తగా చేస్తే అంత డబ్బులు వస్తుంది. కానీ ఈ ఇవన్నీ కూడా దేన్ని పెడుతున్నావు నువ్వు? నీ అందాన్ని పణంగా పెడుతున్నావు, లేదా బూతు మాటలు మాట్లాడుతున్నావు, లేదా పనికిరాని విషయాలు మాట్లాడుతున్నావు, సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత నీ పైన మోజు తగ్గుతుంది, అప్పుడు నీ ఇన్కమ్ పడిపోతుంది. అదే బాగా చదువుకుని నీ మనసుకు నచ్చిన ఉద్యోగం చేస్తే అందులో అఫ్కోర్స్ ఇవాళ రేపు అక్కడ ఒక్కసారి ఉద్యోగంలో ఎంటర్ అయితే అదే ఉంటుందని లేదు, నువ్వు బాగా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి.
Yeah
పని వెంట గనక నువ్వు పడితే నీ వెంట డబ్బు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుందని ఆ వర్క్ కల్చర్ పిల్లల్లో మనం నేర్పాలండి. నైతిక విలువల్ని నేర్పాలి. పెద్దవాళ్ళ యొక్క జీవితాల్ని మనం వాళ్ళకి గుణపాఠాలుగా చెప్పాలి, పాఠశాలలో చెప్పాలి, ఇళ్లలో చెప్పాలి.
okay
నేను ఒకటి చెప్పదలుచుకున్నాను తల్లిదండ్రులందరికీ, పిల్లల చేతిలో సెల్ ఫోన్ అనేది పేలడానికి సిద్ధంగా ఉన్న అణుబాంబు, దాన్ని తీసేయండి.
okay
కనీసం ఐదు నిమిషాలు కూడా ఇవ్వద్దు. ఇంటర్నెట్ కావాలంటే డెస్క్ టాప్ పెట్టండి, సాఫ్ట్వేర్ లాక్ పెట్టండి, స్కూళ్ళలో కంప్యూటర్లు వాడేలా చూడండి.
right
అంతేగాని చేతిలోకి సెల్ ఫోను లేదా ల్యాప్టాపు లేదా ట్యాబు లాంటిది ఇచ్చేస్తే మీరు ఎంత పర్యవేక్షణ పెట్టినా మీ కళ్ళు కప్పి మీ రాత్రి నిద్రపోయాక వాళ్ళు దుప్పటి కప్పుకుని లేదా పుస్తకాల మధ్యలో పెట్టుకుని లేదా బాత్రూమ్కి వెళ్ళి దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు.
okay
మొత్తం వాళ్ళ బ్రతుకు సర్వనాశనం అయిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఇప్పుడే నిద్ర మేల్కొంటున్నాయి. మన దేశం, మన తల్లిదండ్రులు ఎంత త్వరగా మేల్కొంటే మన పిల్లల్ని మనం అంత త్వరగా అంత తక్కువ నష్టంతో సేవ్ చేసుకునే వాళ్ళం అవుతాం.
right Gauridevi గారు, టీనేజర్స్లో కూడా ఆడపిల్లల సమస్యలు వేరు, మగపిల్లల సమస్యలు వేరు అనేవి ఉంటాయా? వారి ప్రవర్తనలో లోటుపాట్లు ఏమైనా ఉంటే వాటిని అసలు ఎలా గుర్తించాలి? దాన్ని సరిదిద్దే మార్గాలు ఏంటండి?
ఆడపిల్లలు మగపిల్లలు కొంచెం తేడా ఉంటుందండి వాళ్ళ మానసిక సమస్యల్లో కానీ అవి. ముఖ్యంగా ఆడపిల్లలు ఏంటంటే వాళ్ళ కట్టు బొట్టు, ఆ తర్వాత మాట్లాడే పద్ధతి అవన్నీ కూడానంటే చాలా వరకు వెస్ట్రన్ దాన్ని ఇమిటేట్ చేస్తారు. ఎందుకంటే ఆడపిల్లల్లో ఈ డ్రెస్ విషయం కానీ మగపిల్లల్లో లాగా కాదు. కాబట్టి వాళ్ళేంటి స్నేహితులను బట్టి వాళ్ళు ఏదైనా ఖరీదైన బట్టలు వేసుకున్నా ఇవి అంటే ముఖ్యంగా మా తల్లిదండ్రులు వస్తారు, వాళ్ళు చెప్తూ ఉంటారు వీళ్ళు జీన్ ప్యాంట్ వేసుకుంటారు, ఆ తర్వాత ఏమో లో నెక్ వేసుకుంటారు, ఎక్స్పోజ్ చేసుకుంటూ వెళ్తారు, మాకు ఇష్టం లేదంటారు. కానీ పిల్లలకి అవే ఇష్టం అన్నమాట. సో ఇక్కడ ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు అవి వేసుకోవటం మూలాన అందంగా ఉంటారని, జుట్టు విరబోసుకుంటే బాగుంటామనేసి. ఈ విధంగా ఏంటంటే ఆ పిల్లలకి అందం గురించి, ఆ తర్వాత నా ఫ్రెండ్స్లో కాంపిటీషన్ ఉంటుంది అలాంటివి. దాంతో ఏంటంటే వాళ్ళకి న్యూనతా భావం రావటము, ఆ తర్వాత లేకపోతే తల్లిదండ్రులు ఇవ్వకపోతే కోపం రావటం, ఆ తర్వాతనేమో అలగటం, ఆ తర్వాతనే బె బెదిరించటం అలాంటివి ఉంటాయి. ఆ తర్వాత మేము సూసైడ్ చేసుకుంటామని ఊరికే బెదిరింపులు ఎక్కువగా ఉంటాయి. అది రెండోది ఏంటంటే ముఖ్యంగా ఆడపిల్లల్లో we call internalizing disorders అంటారు. అంటే మా వాళ్ళ మనసులో పెట్టుకొని ఉద్వేగాలకు లోనయ్యి అవి డిప్రెషన్ లాగా, మానసిక ఒత్తిడి అంటే డిప్రెషను, ఆందోళన ఇలాంటివన్నీ ఆడపిల్లల్లో ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే మనసులో గబుక్కుని విప్పి చెప్పరు, చాలా సీక్రెటివ్గా ఉంటారనమాట. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కువ కన్ఫైడ్ అవుతారు కానీ అమ్మా నాన్నలతో చెప్పరు. చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చెప్తూ ఉంటారు, వాళ్ళు కొంచెము సెమీ నూడ్గాను అలా పిక్చర్స్ చేసి వాళ్ళ పిక్చర్స్ని ఎవరో తెలియని వాళ్ళ బాయ్స్కి పంపిస్తుంటారు ఫేస్బుక్లోను ఇలాగా. ఇలాంటి అమ్మాయిల్లో చూస్తున్నా. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు తమల్ని అప్రిషియేట్ చేయాలి, తమకు మంచి బాయ్ ఫ్రెండ్ కావాలి, ఆ తర్వాత ఉన్నతమైన కుటుంబంలోకి వెళ్ళాలి, లేకపోతే ఎంజాయ్ చేయాలన్నది ఆడపిల్లల్లో చాలా ఉంటుంది. అదేవిధంగా మగపిల్లల్లో కూడా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఎక్స్ప్లాయిట్ చేయాలన్నట్టు ఉంటుంది. వీళ్ళకి ముఖ్యంగా ఎక్స్టర్నలైజింగ్ డిజార్డర్స్ అంటారు. దీనిలో అంటే వాళ్ళకి ఎగ్జైట్మెంటు, తర్వాత ఇంపల్సివిటీ, వాళ్ళకి హీరోయిజం అవన్నీ చూపించాలని ఉంటుంది. దీనిలో ఏంటంటే వీళ్ళు యాంటీ సోషల్ బిహేవ్ చేస్తున్నారు. ఏవైతే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు దొరకకపోతే ఇంట్లో వస్తువులు దొంగ దొంగతనం చేయటం, లేకపోతేనంటే గ్యాంబ్లింగ్ చేయటం, బెట్టింగ్ ఇట్లాంటివి చేయటం, ఆ తర్వాత ఇంకోటి యాంటీ సోషల్ బిహేవియర్స్, చీట్ చేయటము, కానింగ్ చేయటం, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే ఈ మగపిల్లలు ఈ టీనేజ్లో ఏంటంటే అటు టీచర్ని బెదిరిస్తారు, చెప్పిన మాట వినరు, ఇంట్లో కూడా అమ్మానాన్నని బెదిరించటం, లేకపోతే డిమాండ్ చేయటం. ముఖ్యంగా వాళ్ళకి ఈ గ్లోబలైజ్ అయిపోయి మనకి చాలా తెలిసిపోతున్నాయి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా వేరే దేశంలో వాళ్ళు చెప్తుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ వీళ్ళు కావాలని పీర్ ప్రెషర్ వల్ల కూడా కావాలని చెప్పి బాగా ఇంట్లో యుద్ధాలు చేస్తూ ఉంటారు. లేకపోతే ఇంట్లోంచి బయట వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉండిపోవటం, రాత్రిళ్ళు అలా ఉండటం. ఆ తర్వాత ఇప్పుడు ముఖ్యమైనదంటే రెండు అడిక్షన్స్. ఒకటి బిహేవియరల్ అడిక్షన్ అంటారు. అంటే ఈ సెల్ ఫోన్ తీసుకోవటం, చాటింగ్ అమ్మాయిలతోనో అబ్బాయిలతో చాటింగ్ చేసుకోవడం రాత్రంతాను, లేకపోతే ఏమైనా చూడకూడని సైట్లలోకి పోయి అవి ప్రాక్టీస్ చేయటం, మాస్టర్బేట్ చేయటము, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు పని పిల్లలు ఉంటే ఈ మధ్య సెక్షువల్గా మిస్బిహేవియర్ చేయటం కూడా జరుగుతుంది.
అమర్నాథ్ గారు, ఇందాక మీరు చెప్పినట్టు పిల్లలు యాక్టివ్గా ఉన్న పిల్లలైతే గ్యాడ్జెట్స్కి దూరంగా ఉంచాలి, పిల్లలు పేరెంట్స్ అబ్జర్వేషన్ ఉండాలి అని చెప్పారు. బట్ డిప్రెషన్లో ఉన్న పిల్లల్ని గుర్తించి అందులో నుంచి బయటకు తేవడానికి టీచర్లు ఏం చేయాలి, అలాగే పేరెంట్స్ పాత్ర ఎలా ఉండాలండి?
పిల్లలు క్లే అంటే మైనం ముద్దలు లాంటి వాళ్ళు, మైనం బొమ్మలు లాంటి వాళ్ళు అండి. టీనేజ్ పిల్లలు కూడా మనం గనక వాళ్ళకి అర్థమయ్యేలా, మనసుకు హత్తుకునేలా చెప్పితే, బాగా అడిక్ట్ అయిపోయి బాగా ముదిరిపోయిన పిల్లలు విషయంలో కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కానీ అందరి పిల్లలకి మనం కాస్త సమయం ఎక్కువ తక్కువ అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు చేస్తున్న పని, దానివల్ల జరిగే పరిణామాలు చెప్పి వాళ్ళ పట్ల ఎంపతి, సహానుభూతి చూపించి మెల్లగా వాళ్ళని ఎలా బయటకు తీసుకురావాలో చెప్పి మోటివేట్ చేసి మనం బయటకు తీసుకురావచ్చండి. ఈ విధంగా Motivation వల్ల మీరు చెప్పిన మానసిక కుంగుబాటు, ఇతరత్ర అనేక రకాల మానసిక రుగ్మతలు, కుంగుబాటు ఒక పక్క, అగ్రెషన్ ఒక పక్క, కోపం ఒక పక్క, డిప్రెషన్ ఒక పక్క, ఇవన్నిటికీ పరిష్కారం మనం పిల్లలతో వ్యవహరించే విధానం, పిల్లల్ని ఎడ్యుకేట్ చేసే విధానం.
Okay.
పాఠశాలలో నేను ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజు ప్రతి పాఠంలో భాగంగా ఈ మంచి చెడు పిల్లలకి చెప్పాలండి. ఒకప్పుడు ఇలా ఉండేది కాదు, ఇప్పుడు ఇలా ఉంది. ఒకప్పుడు యాభై ఏళ్ల క్రితం సెల్ ఫోన్లు లేవు, సినిమాలు ఉన్నా మంచి విలువల్ని నేర్పే సినిమాలు ఎక్కువ.
Yeah
ఇవాళ ఈ వెబ్ సిరీస్ పేరుతో మనసుల్ని కలుషితం చేసే సినిమాలు వచ్చేస్తున్నాయి. దాన్ని చాలా ఏళ్లలో తల్లిదండ్రులు కూడా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అందులో బూతులు మాట్లాడడం, వివాహేతర లైంగిక సంబంధాలు, రకరకాల మద్యపానం, ధూమపానం, డ్రగ్స్ తీసుకోవడం, దీనింటిని కూడా హీరోయిజంగా చూపిస్తున్నారు.
యా
ఇవన్నీ ఇది దీని పరిణామాలు ఎలా ఉంటాయి, ఇది దీనికి కారణం ఇది అని పిల్లలకి అర్థమయ్యేలా మనం ఒక పాఠం రూపంలో చెప్పగలిగితే అత్యధిక శాతం పిల్లల్ని మనం దీని నుంచి రక్షించుకోగలుగుతామండి.
టీనేజర్స్ సమస్యల గురించి చాలా చక్కగా వివరించారు గౌరీదేవి గారు అండ్ అమర్నాథ్ గారు. ఇది నేటి Prathidwani. నమస్తే.